Beemla double nine double nine చూడండి రైతులు
వైరస్ కానీ వైరస్ కానీ నల్లి కానీ
అందరికీ తోపిస్తాను. ఇగో పని కూడా ఇలా ఈ విత్తనం బాగా మిందే ఈ సంవత్సరం
ఓకే ఓకే
అందరూ వాడవాలని జోకి తోపిస్తున్నాను.
ఓకే
కొమ్మల కోసి ఇలా రాయలే అందువల్ల పండికు నల్లి ఇల్లే ఈ కొమ్మ కూడా కాయ కూడా బెల సాగుద్దా
ఓకే
ఓడనేరు కదా మా పెద్ద పెళ్ళి.
ఓకే
ఇంతవరకు నల్లి ఇల్లే బోతిల్లే ఈ విత్తనానికి
ఓకే. ఎంత అవుతుంది? ఎంత ఎంత వస్తుంది దిగుబడి?
దిగబడి నలభై గంట పక్కా అయితే
Okay
చేను సార్ ఫీల్డ్ తీయాలి సార్, పైనుంచి
ఎకరం చేను.
ఫీల్డ్ సార్ చుట్టూ తిరుగుతూ పోవాలి.
కొంతమంది ఒక కొమ్మ ఒక కొమ్మ ఇచ్చి డబల్గా తోపిస్తారు. ఎట్టటి తోపిస్తున్నా మీరు చూడండి మరి.
okay. AVRAN Biotech company.
AVRAN Biotech company ఈ విత్తనం కూడా Bheemla double nine double nine
Bheemla double nine double nine.
Okay
Bheemla double nine double nine విత్తనం కూడా బేల సాగుంది కూడా.
Thank you bro.
ఓకే.
అరే నేను అన్నకు నేను చెప్.